హాయ్ అండి, welcome to my channel SuniSriniDJ YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పెసరపప్పు బెల్లం లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఇక్కడ ఒక కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు బెల్లము, కొంచెం జీడిపప్పు, ఒక నాలుగు యాలకులు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించేసి పాన్ పెట్టేసుకొని మనం తీసుకున్న ఒక కప్పు పెసరపప్పుని మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే పక్క స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని హాఫ్ కప్పు బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసి బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ అవసరం లేదు, కొంచెం వాటర్ పోసుకుంటే చాలు. ఒకవైపు పెసరపప్పు వేయించుకుంటూ ఒకవైపు బెల్లాన్ని కూడా కరిగించుకుంటున్నాను. బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు కొంచెం యాలకుల పౌడర్ వేసుకుందాం. పాకం ఏం అవసరం లేదు, బెల్లం మొత్తం కరిగేసి వాటర్ అయితే చాలు. ఇప్పుడు స్టవ్ కట్టేసి బెల్లం సిరప్ని పక్కన పెట్టేసుకుందాము. బెల్లం కరిగేలోపు పెసరపప్పు కూడా మంచిగా వేగింది. దీన్ని ఒక రెండు నిమిషాలు చల్లారనిద్దాము. ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాం పెసరపప్పుని. వేయించుకున్న పెసరపప్పును మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇందాక తీసుకున్న జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇవి అయితే నార్మల్గా వేయించినవే, కావాలంటే మీరు నెయ్యిలో వేయించుకొని కూడా వేసుకోవచ్చు. మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ కూడా వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
ఇంకా కొంచెం సిరప్ ఉంటే అది కూడా వేసేసి కలిపేస్తున్నాను. బెల్లం సిరప్ అంతా మొత్తం పిండికి పట్టేలాగా మొత్తం కలిపేసుకొని లడ్డూలు చుట్టేసుకోవటమే. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా లడ్డూలు చుట్టేసుకోవడమే. చాలా ఈజీ అండి చేసుకోవటం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి మనం పెసరపప్పే వాడాం కాబట్టి ఒంటికి చలవ చేస్తుంది, చాలా మంచిది చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోద్ది ఈ రెసిపీ. లడ్డూలన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ట్రై చేయకపోతే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.